శంకర భగవత్పాదుల గురించి పెద్దలు ఒక మాట చెప్తుంటారు, అంతఃశాక్తో, ఆయన లోపల అమ్మవారి స్వరూపం, బహిశ్శైవ పైకి పరమశివుడు ఎలా ఉంటాడో అలా, జనమధ్యేతు వైష్ణవ, జనం మధ్యలోకి వస్తే ఆయన వైష్ణవుడు, అంత గొప్ప విష్ణు భక్తుడైన. అసలు శంకరాచార్యుల వారి యొక్క కులదైవం కృష్ణ పరమాత్మ. పూర్ణానది దారి మళ్లించినప్పుడు ప్రవాహం వచ్చి కృష్ణాలయాన్ని ముంచెత్తుతుంటే శంకరాచార్యుల వారిని అడిగాడు కృష్ణుడు, మీ అమ్మగారి కోసం పూర్ణానది దారి మళ్లించావు, ఇప్పుడు నా పరిస్థితి ఏమిటని అడిగాడు. భగవన్ మీరు బెంగ పెట్టుకోకండి, మిమ్మల్ని తీసుకొచ్చి నేను ఇక్కడ ప్రతిష్ఠించుకుంటానని పూర్ణానది ఒడ్డున కాలటి అగ్రహారంలో ఆయన జన్మించినటువంటి ఇంటి ముందు ఆ ప్రతిష్ఠ చేశారు. ఇప్పటికీ మీరు ఆ కాలడి పట్టణానికి వెడితే శృంగేరి పీఠం వారు నిర్మాణం చేసినటువంటి దేవాలయ ప్రాంగణం పక్కనే ఆనాడు శంకరాచార్యుల వారి యొక్క వంశం వాళ్ళందరూ పూజ చేసిన కృష్ణ పరమాత్మ ఆలయం.